సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలకు vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు సాగరం వెంకటస్వామి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సోమవారం ఆయన vemulawada లో మాట్లాడుతూ సంక్రాంతి పండుగను ప్రజలందరూ సంతోషాలతో జరుపుకోవాలని కోరారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు.
vemulawada పట్టణ ప్రజలకు, కాన్సెన్స్ ప్రజలకు, సోదరి సోదరిమణులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పండగ వైభవంగా జరుపుకోవాలని, పాడి పంటలతోని వ్యాపారాలతోని అభివృద్ధిగా ఉండి ఈ సంవత్సరం సంతోషంగా ఉండాలని ప్రజలను కోరుచు, మరియు అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఆరి ఆరోగ్యాలతోని సుఖ సంతోషాల ఉండి మరి రాబోయే రోజులలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు పెట్టిందో ఆ రెండు గ్యారంటీలు కూడా చేయడం జరిగింది. ఇంకా నాలుగు గ్యారంటీలు కూడా చేసి ఇలా ఆడపడుచులను ఆదుకునే విధంగా ముందంజలో ఉంటుందని, తప్పకుండా ఎవరు కూడా అధైర్యపడకుండా ముందంజలో ఉండే విధానం పార్టీ తీసుకొస్తుందని మనవి చేస్తూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని పాడి పంటలతోని ఉండాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.